telangana లో telangana లో ఏప్రిల్ ఒకటి నుంచి పనిచేయనున్న కొత్త ఎక్సైజ్ స్టేషన్లు. telangana లో ఎట్టకేలకు పద్నాలుగు కొత్త ఎక్సైజ్ స్టేషన్లు ఏర్పాటు అవుతూ ఉన్నాయి. ఈ మేరకు రెండు వేల ఇరవై ఆగస్టులోనే ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసిన నాలుగున్నర ఏళ్ల తర్వాత ఇప్పుడు అవి అందుబాటులోకి అయితే రాబోతూ ఉన్నాయి. ఏప్రిల్ ఒకటిన వీటితో కార్య వీటిలో కార్యకలాపాలు ప్రారంభించనున్నారు. ఈ మేరకు ఎక్సైజ్ కమిషనర్ హరికిరణ్ అయితే ఇటీవల ఉత్తర్వులు కూడా జారీ చేశారు. కొత్త ఎక్సైజ్ స్టేషన్ల పరిధితో పాటు కార్యాలయాల భవనాల అంశాలను కూడా ఉత్తర్వులు అయితే పేర్కొన్నారు. పాత స్టేషన్ హౌస్ వాయిస్ అక్కడ ఆఫీసర్లకే కొత్త వాటికి సంబంధించిన పూర్తి అదనపు బాధ్యతలను అప్పగించారనమాట. కొత్తగా ఎస్హెచ్ఓలను నియమించే వరకు కూడా వీరే కొనసాగుతున్నారు.
నానా మా పెద్ద నాన్న కార్తికేయ ఏమన్నాడు?
ఆరు కొత్త ఎక్సైజ్ స్టేషన్లను తాత్కాలికంగా పాత ఉమ్మడి కార్యాలయాల్లో కొనసాగించనున్నారు.
అన్నాడు. ఆడి పని ఇప్పుడు ఆడి పని చెప్తాను నేను.
ఏప్రిల్ పదిహేనులోగా వాటికి కొత్త భవనాలు అయితే చూడాలని చెప్పి ఉత్తర్వులు అయితే జారీ అయ్యాయి అన్నమాట.
వద్దా?
సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా మార్చి మనకి ఏప్రిల్ ఒకటి నుంచి కొత్త ఎక్సైజ్ స్టేషన్లు అయితే అందుబాటులోకి రాబోతున్నాయి telangana లోని.
డబ్బు
సో ఉద్యోగులకు సంబంధించి వారిని అదనపు బాధ్యతలు అయిపోతున్నారన్నమాట.
చెప్పల్లా
సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.